మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమ రవాణా చేస్తున్న ఎర్రచందనం వాహనం పట్టుకున్న ఎస్ ఓ టీ పోలీసులు. దాదాపు యాభై లక్షల వరకు విలువ చేసిన ఎర్రచందనం ముగ్గురుని అదుపులోకి తీసుకుని అటవీ శాఖ అధికారులకు అప్పగింత. ఏలూరు నుండి నాగపూర్ తరలిస్తుండగా బుధవారం సాయంత్రం ఆరు సమయంలో మేడ్చల్ రింగ్ రోడ్డు వద్ద మేడ్చల్ ఎస్ ఓ టీ పోలీసులు పట్టుకున్నారు. యూపీకి చెందిన డీసీఎం స్వాధీనం చేసుకుని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అటవీ శాఖ అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
లోపల వరుస మొత్తం ఉన్నారు. నూట ఒక దొంగ ఉన్నారు.
నరేష్, ఆ వీడియో తీసుకో ఫస్ట్. ఫస్ట్ ఆ ఫోన్లో ఉన్న వీడియో తీసుకో ఫస్ట్.
తొడుపల్లి కాడ ఎక్కిండు. బెంగళూరు రోడ్ ఉంది కదా సార్.
ఈ కొబ్బరి బొండలు ఉన్నట్టు ఒక వీడియో, ఒక ఫోటో కొట్టుకో. కొట్టుకున్నావా? ఆ వీడియో తీసుకోపో. వాడి వీడియో
దొరికిందా రాదా? ఏ, నీళ్ళ తాగాల. మెల్ల కష్టప
డౌన్ చేయి. అయితే ఇంకోటి, ఆ వుడ్ అదేనా కాదా చెక్ చేయాలి వాళ్ళు, టెస్ట్ చేయాలి జర చూసి. ఏం బ్రదర్? రమేష్, తెలుగులో చెప్తాను.
పుణ్యానికి వచ్చిందిరా నాయన.
బాటిల్ అంటే మళ్ళా.